Hi friends, welcome back to our channel Manjula's World. ఈరోజు మన ఛానల్లో అందరికీ నచ్చే చికెన్ కర్రీ చేస్తాం. చాలామంది చికెన్ కర్రీ గ్రేవీ బాగా రాదు అని చెప్తారు, కానీ నేను చూపించే ఈ రెసిపీని అయితే ట్రై చేసినట్లయితే గ్రేవీ రిచ్గా టేస్ట్గా హోటల్ స్టైల్లో వస్తుంది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తాను, చివరి వరకు గ్రేవీ ఎలా థిక్గా టేస్టీగా వచ్చిందో మీరు కూడా చూడండి. ముందుగా చికెన్ అయితే బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అందులో మనం సాల్టు, పసుపు, కారం, అల్లం పేస్ట్, చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. తరువాత మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక రెండు టమోటాలని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది ఒక మెయిన్ స్టెప్ అండి, మనకి గ్రేవీ రావడానికి యూజ్ అవుతుంది. తరువాత వేగిపోయిన ఆనియన్స్లోకి అల్లం పేస్ట్ వేసుకొని టూ మినిట్స్ వేగినాక అందులో మనం మిక్సీ పట్టుకున్న టమోటా జ్యూస్ని అయితే వేసుకోవాలి. ఇలా టమోటా జ్యూస్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. తర్వాత మూతనైతే తీసి చూసేద్దాము. టమోటా ఎర్రగడ్డ అయితే బాగా వేగిపోయింది. మిక్సీ పట్టుకున్నాం కాబట్టి టమోటాస్ వేసిన తర్వాత పెద్ద సమయం ఏం పట్టదు. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఈ టమోటా ఆనియన్స్లోకి అయితే వేసేసుకొని బాగా కలిపేసేసుకుందాము. మనం ముందే ఉప్పు అవి చూసుకున్నాం కాబట్టి మీరు ఒకవేళ టేస్ట్ చూసుకొని ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇందులోకి వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మూతనైతే పెట్టేసుకోండి. మంటనైతే లో లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, ఎందుకంటే అప్పుడే మనకి చికెన్ పీసెస్ అనేది బాగా ఉడుకుతాయి. తర్వాత మనం ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడు మసాలాలు యాడ్ చేయాలి. ఇదైతే చికెన్ మసాలా. ఇప్పుడు నేను చూపించేదైతే హోమ్ మేడ్ మసాలా. హోమ్ మేడ్ మసాలాతో టేస్ట్ ఇంకా డబుల్ అయ్యింది ఫ్రెండ్స్. మీకు మసాలా రెసిపీ కావాలనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మసాలా స్టెప్ బై స్టెప్ చెప్తాను, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఈ మసాలాలు రెండు అయితే మనం ఉడుకుతున్న చికెన్లోకి వేసేసుకుందాము. తర్వాత ఈ పులుసు అయితే దగ్గరగా పడనివ్వండి.
అలా కొద్దిగా దగ్గర పడిపోతే ఇలా రుచికరమైన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఏ దానికైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది చికెన్ కర్రీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇంకా ఇలాంటి చూడాలనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో ఇంకో స్పెషల్ రెసిపీతో కలుద్దాం. Thank you so much. Subscribe to my channel. Thank you for watching.